మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భవతి హిరణ్యపాత్రం మధోః పూర్ణం దదాతి.
అథ వ్యోసానీతి
ఏకదా బ్రహ్మణ ఉపహరతి.
దీర్ఘమైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం
సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి చంద్రఘంటా దుర్గాయై నమః. దివ్యానంద
దివ్యమంగళకర్పూరమంగళమహానీరాజనదీపం సందర్శయామి.
జలేన ప్రదక్షిణం సమర్పయామి.
పుష్పాక్షతేన దేవవందనం సమర్పయామి.
హస్తేన ఆత్మరక్షాం ధారయామి.
నేత్రరక్షాం ధారయామి.
జగదంబ విశ్వపాలిని మాతా కీ.
చాలు అదే కదా ముక్తి. అఖిల లోకధారిణివై అవతరించు ఆదిశక్తి నీ కరుణల కలిమి చాలు అదే కదా ముక్తి. నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యధుని నవరాత్రుల పూజల నిన్నవలోకింతును సదా. చాలు అదే కదా ముక్తి. అఖిల లోకధారిణివై అవతరించు ఆదిశక్తి నీ కరుణల కలిమి చాలు అదే కదా ముక్తి. నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యధుని నవరాత్రుల పూజల నిన్నవలోకింతును సదా.
మహితమనోన్మని మంగళదాయిని మహితమనోన్మని మాహేశ్వరి శ్రీ మహితేశ్వరి త్రిగుణరూపిణి త్రిభువనేశ్వరి త్రిపుర సుందరి మంగళమిదే గొనుమా మంగళమిదే గొనుమా మంగళం ఇదే గొనుమా. ఓం అగ్నిర్ణః పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం హవిరాసంజుహోతన యస్య భాంతి రశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభి సంవసానః అగ్నిర్నో దేవः సువితే దధాతు సాంగ్రహణ్యేష్ట్యా యజతే ఇమాం జనతాగుం సంగృహ్ణామీతి ద్వాదశారత్నీరశనా భవతి. ద్వాదశమాసాः సంవత్సరः సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి. ఊర్ధ్వై ముంజాః ఊర్జమేవావరుంధే చిత్రా నక్షత్రం భవతి. చిత్రం వా ఏతత్కర్మ యదశ్వమేధः సమృద్ధ్యై. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి చంద్రఘంటా దుర్గాయై నమః.